అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం అంతా ఒక కుటుంబం కింద ముందుకు వెళ్తున్నామండి. నేను స్టార్ట్ చేసినప్పుడు చాలా తక్కువ మంది సబ్స్క్రైబర్లతో స్టార్ట్ చేసిన ఎవరైనా అంతే. కాకపోతే మనం ఇస్తున్న కంటెంట్ కానీ, మనల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కానీ, అలా నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కానీ చాలా చాలా thanks అండి. మీరు ఏమైతే అనుకుంటున్నారో ఈ ఇయర్లో మీ రెజల్యూషన్ కానీ, మీ టార్గెట్స్ కానీ, మీ అచీవ్మెంట్స్ కానీ, మీరు నెక్స్ట్ స్టేజ్కి వెళ్దామని కానీ ఏదైనా సరే జరిగేటట్టుగా, అంతా మీరు అనుకునేటట్టుగా జరిగేటట్టుగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. ఈ యొక్క సంవత్సరం కూడా మీకు ఆ విధంగా అనుకూలంగా కలిసి వస్తుందని ఆశిస్తున్నాను. ఒక ఇన్ కేస్ అనుకూలం కాకుండా ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడు వాటిని ఎదుర్కొనే ధైర్యం కూడా ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అంతా కూడా ఈ ఇయర్లో మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను. సో మనం టాపిక్లోకి వెళ్తే, రాష్ట్రంలోని పెన్షన్లు మనకు మెయిన్ చాలామంది ఎదురు చూస్తున్న మెయిన్ స్కీమ్ ఏంటంటే పెన్షన్స్. ఈ సంవత్సరం ఖచ్చితంగా పెన్షన్ స్టార్ట్ అవుతాయండి. ఆల్రెడీ పెన్షన్ వెరిఫికేషన్ మే వరకు ఉంటుంది కాబట్టి మే కంప్లీట్ అయిన తర్వాత నూతన కొత్త పెన్షన్లు అనేవి లాగిన్ ఇస్తారు. కొంచెం చాలామంది మా వాట్సాప్ మెసేజ్లు కానీ కొంతమంది అధికారులు చెప్పే మాట ఏంటంటే మే లోపే కూడా వచ్చే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ఇయర్లో అనేది కొత్త పెన్షన్లు స్టార్ట్ అవుతాయి. అది ఈ మేలోపు తర్వాత అనేది మాత్రం చూడాలి, కొద్ది రోజులు వెయిట్ చేయాలి. అలాగే మనకి మహిళలకు ఫ్రీ బస్ అనే కాన్సెప్ట్ కూడా మన మంత్రివర్యులైనటువంటి వారు రీసెంట్గా ప్రెస్ మీట్లో కానీ మీడియా వర్గాలతో మాట్లాడింది ఏంటంటే ఉగాది నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పారు. ఉగాది నుండి మహిళలందరికీ ఫ్రీ బస్ అనే స్కీమ్ స్టార్ట్ చేస్తామన్నారు. దానికి విధి విధానాలు చూసి కరెక్ట్గా అమలు చేయడానికి ఒక కమిటీ కూడా నిర్వహించారు. అంటే ఎలా అంటే ఆ స్కీమ్ ఆల్రెడీ అమలు చేస్తున్న రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాలు నష్టపోతూ ఉన్నాయి, కొన్ని రాష్ట్రాలు కొంచెం సరిగ్గా ప్రణాళిక వేసుకుని లాభదాయకంగా వెళ్తున్నాయి. సో అలాంటి రాష్ట్రాలన్నీ కూడా పరిశీలించి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఏంటి, మనం ఏం తీసుకోవాలి, మనం తీసుకునేటప్పుడు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆటో యూనియన్స్ కానీ ఆటో అన్నలు కానీ వాళ్ళు కూడా ఎటువంటి నష్టం లేకుండా వాళ్ళకి అనుకూలంగా ఉండేటట్టు, అలాగే ఆ ఏపీఎస్ఆర్టీసీ సంస్థకు సంబంధించి ఎటువంటి లాస్ లేకుండా సక్రమంగా నిర్వహించేటట్టు, అలాగే మహిళలకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్ అందేటట్టు, మ్యాక్సిమం వీలైనంత వరకు ప్రతి ఈ ఫ్రీ బస్ అనేది ప్రతి మహిళలకు అందేటట్టుగా ఒక ప్రణాళిక వేసుకోవడానికి ఒక టీం నిర్వహించారు. సో అదంతా కూడా కంప్లీట్ చేశాక ఉగాది నుంచి స్కీమ్ స్టార్ట్ అవ్వచ్చు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఉద్యోగ నోటిఫికేషన్. ఉద్యోగ నోటిఫికేషన్ అనేది ఈ ఇయర్లో జాబ్ క్యాలెండర్ కూడా ఓపెన్ చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఆ జాబ్ క్యాలెండర్ కోసం ఎదురు చూసే విధానం ఎలా ఉంటుందో మేము ఆల్రెడీ చూసాం. మేము కూడా ఒక 3-4 ఇయర్స్ వరకు నిరుద్యోగులుగా ఉండి ప్రతి ఒక్క ఎగ్జామ్ కూడా అటెంప్ట్ చేసి కానిస్టేబుల్ స్థాయి నుంచి గ్రూప్ 1 స్థాయి వరకు ప్రతి ఎగ్జామ్ కూడా అటెంప్ట్ చేసి నోటిఫికేషన్ కోసం ఎదురు చూసే సందర్భాలు ఉన్నాయి. సో I hope ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ కొన్ని నెలల తరబడి ప్రైవేట్ కోచింగ్ సంస్థలో కానీ ఇంటి దగ్గర కానీ చాలా వాళ్ళు చేస్తున్న ప్రైవేట్ ఉద్యోగాలు మానేసి మరీ చదువుతున్న ప్రతి ఒక్కరు కూడా కానీ వాళ్ళకి ఈ యొక్క సంవత్సరంలో జాబ్ నోటిఫికేషన్కి వస్తూ ఆ జాబ్ నోటిఫికేషన్లో మీకు జాబ్ రావాలని కోరుకుంటున్నాను. ఒకటేనండి, మీ ఎఫర్ట్స్ పెట్టండి, మీరు ఎంత ఇవ్వగలుగుకుంటే అంత ఎఫర్ట్స్ పెట్టండి. రిజల్ట్ అనేది సెకండరీ. మీరు ఎఫర్ట్స్ 100% పెడితేనే మీరు రిజల్ట్ కానీ జాబ్ కానీ ఏదైనా సరే ఆశించవచ్చు. మీరు 99% ఎఫర్ట్ పెట్టినా సరే అసలు మీరు రిజల్ట్ నాకు ఫేవర్గా వస్తుందని మాత్రం 1% కూడా ఆలోచించవద్దు. ఎందుకంటే హెవీ కాంపిటీషన్ మామూలుగా లేదు, చాలా కాంపిటీషన్ ఉంది. సో అందుకని మీరు 100% ఎఫర్ట్స్ పెడితేనే రిజల్ట్ గురించి ఆలోచించండి. అంటే 100% ఎఫర్ట్ అంటే ఏంటి అని అంటున్నారు. 100% ఎఫర్ట్ అంటే మీరు ఏ సిలబస్ అయితే కంప్లీట్ చేసుకోవాలనుకుంటున్నారో, ఏదైతే టార్గెట్ ఉందో, లేదనుకుంటే ఏ ఒక్క జాబ్ మీరు క్లారిటీగా పిన్ పాయింట్గా నాకు ఈ జాబ్ కావాలనుకుంటున్నారు, ఆ జాబ్కి సంబంధించి సిలబస్ కానీ వాటి యొక్క విధి విధానాలు కానీ ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ సెకండ్ కూడా వాటి కోసమే కేటాయించాలి. అప్పుడు కానీ మీకు మీరు అనుకున్న జాబ్ కానీ మీరు అనుకున్న టార్గెట్ కానీ రీచ్ అవ్వాలి. సో ఆ విధంగా జాబ్ క్యాలెండర్ వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరంలోనే జాబ్ వచ్చేటట్టుగా చూసుకొని చూడండి. అలాగే మేము ఫేస్ చేసింది ఏంటంటే మేము లాస్ట్ 5-6 ఇయర్స్ కూడా ఇంకా ప్రైవేట్గా గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తూ కూడా వాళ్ళ యొక్క 5 ఇయర్స్ అనేది ప్రైవేట్ జాబ్లు చేసే ఇన్కమ్ను కూడా మిస్ అయ్యారు. అంటే ఆ విధంగా కొందరు ఉంటారు. అంటే ఇలా చూసుకుందాం, 5 ఇయర్స్ కష్టపడడం చేసాం, వస్తే హ్యాపీయే, ఆ గవర్నమెంట్ జాబ్ వస్తే హ్యాపీనే, ప్రైవేట్ జాబ్ వస్తే ఒకవేళ రాకపోతే ఆ 5 ఇయర్స్ మన ఎఫర్ట్స్, మన ఆర్థికంగా మనం వెనకబడడం, ఆ టైంలో మేధోశక్తి, ఆ యువకుడి యొక్క మేధోశక్తి, యువకుల మేధోశక్తి అదంతా కూడా మనం లాస్ అయినట్టే ఒకవేళ రాకపోతే. అయితే చదివితే 100% టార్గెట్తో చదివి జాబ్ కొట్టాలి, లేదనుకుంటే 1 ఇయర్లోనే మీరు చూసుకోవాలి మనం ఎంత వస్తున్నాం, ఎంత క్యాపబిలిటీ ఉన్నా మనం చేయగలమా లేదని మనకు మనం అనలైజ్ చేసుకొని వెంటనే నిర్ణయం తీసుకోవాలి. ప్రైవేట్ జాబ్ చేసుకుని గవర్నమెంట్ జాబ్ అదనేది నిర్ణయం తీసుకోవాలి. ఒళ్ళకి మనం కాన్ఫిడెంట్గా కొడతాము ఖచ్చితంగా ఆ జాబ్ మనకు వస్తుంది అనుకుంటే 2-3 ఇయర్స్ అని టైం తీసుకోండి, పర్లేదు. కానీ ఆ కాన్ఫిడెంట్ మీకు ఉండాలి, ఆ కాన్ఫిడెంట్ తగ్గట్టుగా మీరు కష్టపెడితేనే ముందుకెళ్ళండి. అంతేగాని ఏదో మేనేజ్ చేసేద్దాం, ఏదోలా వెళ్ళిపోతుందిలే చదువుకున్నట్టు అలాగా ఒక ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు 2 నెలలు గట్టిగా చదివేసి తర్వాత పక్కన పెట్టేసి మళ్ళీ 5 నెలలు సైలెంట్గా ఉండి ఎవరైనా అడిగితే మా వాడు చదువుతున్నాడని బయట వాళ్ళు చెప్పుకుంటే మీరు అలా కాకుండా నోటిఫికేషన్ ఇచ్చి 1 మంత్ చదువుకోవడం ఇలాంటివి కాకుండా చదివితే గట్టిగా చదివితే డ్యామ్ షూర్గా వస్తుంది. ఇలాగ చదివితే మాత్రం మీ యొక్క ఆ టైంలో ఉన్న ఎనర్జీ కానీ, ఆ టైంలో మీరు సంపాదించాల్సిన ఫైనాన్షియల్ కానీ, ఆ టైంలో ఉన్న మీ మైండ్ మెచ్యూరిటీకి సంబంధించి వల్ల ఉపయోగపడే పనులు కానీ అన్నీ లాస్ అయిపోయినట్టే. సో మీరు డిసిజన్ అనేది కరెక్ట్గా తీసుకుంటే you have to achieve. So ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా నోటిఫికేషన్ వచ్చి వాళ్ళు అనుకున్నది సాధించేటట్టుగా ఈ గవర్నమెంట్ త్వరగా నోటిఫికేషన్ ఇచ్చేసి చూస్తుందని ఆశిస్తున్నాం. సో ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా కుటుంబ సభ్యులైనటువంటి సబ్స్క్రైబర్లు కానీ నన్ను చాలా సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేయడం వల్ల కొంచెం త్వరగానే అచీవ్మెంట్ అయ్యాను. అందరికీ రీచ్ బాగానే వచ్చింది. సో ఇలాగే నన్ను ఆదరిస్తూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నమస్కారం.